ఏపీ రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి రైతు సోదరులకు నమస్కారం అండి. మన ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర వ్యాప్తంగా ఎవరికైతే డబ్బులు అంటే అన్నదాత సుఖీభవ పథకం కింద ఐదు వేల రూపాయలు గాను, ఇటు కేంద్ర ప్రభుత్వం పంపిణీ చేసినటువంటి పీఎం కిసాన్ నిధి పథకం కింద రెండు వేల రూపాయలు జమ కాని కారు జమ కాని వారు ఎవరైతే రైతన్నలు ఉన్నారో వారి ఖాతాలలో ఇప్పటి వరకు మొత్తం ఈ జమ చేసినటువంటి ఏడు వేల రూపాయలలో డబ్బులు జమ కాని వారు ఎవరైతే ఉన్నారో వారికి మన ఏపీ ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ప్రభుత్వం కీలకమైన అప్డేట్స్ అనేది చేపించుకుంటేనే మాత్రం వారికి ఈ ఆగస్టు నెల చివరి వారంలోపు అన్నదాత సుఖీభవ పథకం కింద ఏడు వేల రూపాయలను నిధులను పంపిణీ చేస్తామని మనకి భారీగా అప్డేట్స్ అనేది వెల్లడించడం అయితే జరిగింది, అంటే విడుదల చేయడం అయితే జరిగింది. ఇక ఎవరికి ఈ డబ్బులను అయితే పంపిణీ చేయబోతున్నారు, ఇక దీనికి పూర్తి అర్హతలు ఏంటో మనమైతే ఈ వీడియోలో తెలుసుకుందాము. ఇటు పిఎం కిసాన్ నిధి కింద రెండు వేల రూపాయలు జమ కాని వారు ఏం చేయాలి, ఇటు రాష్ట్ర ప్రభుత్వం నుంచి ఐదు వేల రూపాయలు జమ కాని వారు అటువంటి వారు రైతులు ఏం చేయాలో మనమైతే ఈ వీడియోలో తెలుసుకుందాము. ఈ రెండు పథకాలకు సంబంధించిన మనకి మన రాష్ట్ర ప్రభుత్వం ఏడాదికి అంటే ఇరవై వేల రూపాయలు రైతన్నల ఖాతాలలో మూడు విడతల కింద మనకి మొదటి విడత కింద చూసుకున్నట్లయితే ఆ ఏడు వేల రూపాయలు, ఇటు రెండో విడత కింద ఏడు వేల రూపాయలు, మూడో విడత కింద ఆరు వేల రూపాయల నిధులు ఏడాదికైతే విడుదల చేయడం అయితే జరుగుతుంది. మనకి ఈ మూడు విడతల్లో పంపిణీ చేసే విడతలలో ఒక విడత అంటే మొదటి విడత ఏడు వేల రూపాయలు ఆగస్టు రెండో తారీఖు నుంచి డబ్బులనైతే డబ్బులనైతే విడుదల చేయడం అయితే జరిగింది. ఇక వీరిలో చాలామందికి ఇప్పటి వరకు అర్హత అన్ని అర్హతలు ఉన్నప్పటికీ కూడా ఈ మొదటి విడత కింద ఏడు వేల రూపాయలు ఇంకనైతే వారి ఖాతాలలోనైతే జమ కాలేదంట. ఇక అటువంటి వారు కీలకమైన లేటెస్ట్ ఇటువంటి అప్డేట్స్ అనేది చేసుకోవాలి. ఇక ఎటువంటి అప్డేట్స్ చేసుకోవాలో మనం ఈ వీడియోలో పూర్తి సమాచారాన్ని అయితే తెలుసుకుందాము. సో దానికోసం వీడియోని చూస్తున్న ప్రతి ఒక్కరు కూడా వీడియోని ఎక్కడ స్కిప్ చేయకుండా లాస్ట్ వరకు అయితే వీడియోని అయితే చూడండి. అంతేకాకుండా మన ఛానల్ని మొదటిసారిగా ఎవరైనా చూస్తుంటే తప్పకుండా మన ఛానల్ని అయితే సబ్స్క్రైబ్ చేసుకొని వీలైనంత మందికి ఈ వీడియోని అయితే షేర్ చేయాలని మిమ్మల్ని అయితే కోరుతున్నాను. చాలామంది ఈ వీడియోని చూస్తున్నారు కానీ వీడియోని ఏమాత్రం లైక్ చేయడం లేదు, ఛానల్ని అయితే సబ్స్క్రైబ్ చేయడం లేదు. సో తప్పకుండా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి. కామెంట్ బాక్స్లో ఉన్నటువంటి హైప్ అనే బటన్ని హైప్ చేసి ఈ వీడియోకి ఎన్నో కొన్ని పాయింట్స్ అనేది ఇవ్వాలని అయితే కోరుతున్నాను. ఇక ఏమాత్రం లేట్ చేయకుండా అప్డేట్లోకి అయితే వచ్చేద్దాం. మన ఏపీ అంటే ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర వ్యాప్తంగా ఎవరైతే రైతన్నలు అర్హత కలిగిన రైతన్నలు ఎవరైతే ఉన్నారో ఇప్పటి వరకు అన్నదాత సుఖీభవ పథకం కింద వారికి ఐదు వేల రూపాయలు కానీ, ఇటు కేంద్ర ప్రభుత్వం పిఎం కిసాన్ నిధి పథకం కింద రెండు వేల రూపాయలు నిధులు కానీ జమ కానటువంటి వారు ఎవరైతే రైతులు ఉన్నారో ఎట్టకేలకు వారైతే ఎటువంటి అప్డేట్స్ అనేది తప్పకుండానైతే చేయించుకోవాలంట. ఇక ఎటువంటి అప్డేట్స్ అనేది చేసుకోవాలో మనం ఈ వీడియోలను అయితే సమాచారాన్ని అయితే తెలుసుకోవడానికి అయితే ప్రయత్నిద్దాము. ఇక మన ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర వ్యాప్తంగా ఇప్పటి వరకు అంటే ఆగస్టు ఒకటో తారీఖు వరకు కూడా ఆ రాష్ట్ర ప్రభుత్వం ఛాన్సెస్ అనేది ఇవ్వడం అయితే జరిగింది గ్రీవెన్స్ పెట్టుకోవడానికి. ఇక ఇప్పటి వరకు ఎవరైతే గ్రీవెన్స్ పెట్టుకొని ఉన్నారో వారికి మాత్రమే ఇప్పటి వరకు ఆ డబ్బులను పంపిణీ చేయడం అయితే జరిగింది మన కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాల నుంచి. ఇటు పిఎం కిసాన్ నిధికి సంబంధించిన డబ్బుల కోసం చూసుకున్నట్లయితే ఎవరి బ్యాంక్ ఖాతాకి, మొబైల్ నంబర్కి ఈకేవైసీ అదేవిధంగా ఎన్పిసిఐ లింక్ అప్డేట్స్ అనేది ఎవరైతే చేసుకోలేరో వారికి మాత్రమే ఈ డబ్బులను అయితే పంపిణీ చేయలేదు. ఇక రాష్ట్ర ప్రభుత్వం నుంచి కూడా ఇదే ఇదే పద్ధతి. ఈకేవైసీ, ఎన్పిసిఐ లింకు, అదేవిధంగా వెబ్లాంగ్లో వారి నమోదు అనే వారి వివరాలు అనేది నమోదు చేయడం, ఐడెంటిటీ వెరిఫికేషన్ చేయకపోవడం, ఇటువంటి చిన్న చిన్న అప్డేట్స్ చేయించుకోకపోవడం వల్ల మీకు ఈ డబ్బులను అయితే జమ చేయలేదు మన రాష్ట్ర కేంద్ర ప్రభుత్వాలు. ఇక వెంటనే రైతు సహాయక కేంద్రాల్లోకి వెళ్ళి, లేదంటే service centre, net service centre, లేదంటే సిఎస్ఎస్ ఇటువంటి సర్వీస్ సెంటర్లోకి వెళ్ళి మీరైతే మీ బ్యాంక్ ఖాతాకి ఎటువంటి అప్డేట్స్ చేయడం మర్చిపోయారో అటువంటి అప్డేట్స్ అనేది ఎన్పిసిఐ, ఈకేవైసీ, వెబ్లాంగ్లో నమోదు, ఐడెంటిటీ వెరిఫికేషన్, అదేవిధంగా ఈ క్రాఫ్ మరియు ఇటువంటి లేటెస్ట్ అప్డేట్స్ అనేది చేయించుకొని మీరైతే ఉన్నట్లయితే మీకు ఆగస్ట్ నెల చివరి వారంలోపు అన్నదాత సుఖీభవ పథకం కింద ఈ ఏడు వేల రూపాయల నిధులు అయితే జమ అవుతాయి మొదటి విడత కింద. ఇక ఈ రోజున్న లేటెస్ట్ న్యూస్ అప్డేట్స్ అయితే ఇవి. మరిన్ని అప్డేట్స్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని ఉండండి. Thank you guys. జై హింద్.